ప్రాబ్లం నాకు.
ప్రాబ్లం కాదు, మీరు కర్రీ వేసుకున్నారు కదా.
ఆ. నేను ఎంత వేసుకున్నాను దాన్ని కూడా అడగాల.
ఒక్క సెకండ్ అరవకండి, మామూలుగా మాట్లాడు.
ఎవరు అరుస్తున్నా? ఏ వచ్చి నుంచి గొడవ పడాలని చూస్తున్నారా ఏంటి? నిన్న మీరు చెప్పారు కదా మీతో మాట్లాడే ఇష్టం లేదని, అందుకే మాట్లాడట్లేదు, మరి అడగట్లేదు.
ఎవరు మనం మనం చేసుకోవట్లేదు. సంజన గారు ఇక్కడ ఎంత తిన్నారని మ్యాటరా? రేషన్ మేనేజర్ నడకుండా తిన్నారని మ్యాటరా? అది అది కాదు, ఇది మీ ఇల్లు కాదు, ఆ ఇల్లు కాదు.
నా టోన్ ఇంతే, నా టోన్ ఇంతే. నా- ఇది అందరి ఇల్లు. ఇది మీ ఇల్లా? ఇది మీ ఇల్లా?
అందుకే మెల్లగా మాట్లాడండి, మెల్లగా మాట్లాడండి, మెల్లగా మాట్లాడండి, మెల్లగా మాట్లాడండి.
ఇది మీ ఇల్లా? ఇది మీ ఇల్లా చెప్పు. మీ ఇల్లా? నేను ఇలాగే మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా. నా వాయిస్ ఇంతే, నా వాయిస్ ఇంతే.
వాకౌట్ ఏంటి? వాకౌట్ ఏంటి? వాకౌట్ ఏంటి?
మీకు ఇష్టం లేకపోతే you can go.
walkout ఏంటి? మీరు కర్రీ వేసుకుంటారని నాకు చెప్పాలి. హౌస్ లో అందరికీ తెలుసు కర్రీ వేసుకునేటప్పుడు నాకు చెప్పాలని. తీసుకునే రైట్ మాట్లాడదాం.
అసలు నాకు ఫుడ్ మానిటరే నచ్చలేదు, మార్చేయండి. బాండింగ్ మేము రాలేదు.
ఏంటి? ఎవరు నాన్న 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 అంది?
ఎవరంటే ఎవరంటే వాళ్ళు, ఎవరంటే వాళ్ళు, ఎవరంటే వాళ్ళబ్బా.
ఎవరన్నారు? ఎవరన్నారు నాన్న నాన్న? ఎవరన్నారు?
నాన్న నాన్న అనుకుని మేము రాలేదు.
ఎవరన్నారు?
ఎవరంటే వాళ్ళు, ఏ ఎవరంటే వాళ్ళు, ఎవరంటే వాళ్ళు, ఎవరంటే వాళ్ళు.
ఎవరన్నారు? ఏంటి? ఏంటి? ఫస్ట్ సరిగ్గా మాట్లాడడం నేర్చుకోండి.
ఏంటి ఏంటి ఏం సౌకర్యంగా వచ్చాం, బాండింగ్లకి రాలేదు.